హనుమకొండ జిల్లా పరకాలపట్నం బస్టాండ్ ముఖ్య కూడలిలో పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర శాసనసభలో బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ బిల్లులను ఆమోదించిన సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి కాంగ్రెస్ నాయకులు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు కొయ్యడ శ్రీనివాస్, కట్కూరి దేవేందర్ రెడ్డి, సోదా అనిత రామకృష్ణ, జయమ్మ, కార్యకర్తలు, సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మా ప్రియతమ నాయకులు పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు మంత్రివర్గానికి పాలాభిషేక కార్యక్రమము ఈరోజు తీసుకోవడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమము దేశంలోనే ఎవరు కూడా సాహసం చేయలేనటువంటి గొప్ప నిర్ణయం తీసుకొని ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు బీసీ గణన, కులగణన ఏర్పాటు చేసి ఈరోజు వారు బీసీలో కావచ్చు, అదేవిధంగా ఎస్సీలకు రిజర్వేషన్లో కావచ్చు, వారు తీసుకున్నటువంటి నిర్ణయం నిన్న జరిగినటువంటి ప్రత్యేక అసెంబ్లీ ఏర్పాటు చేసి ఎస్సీలకు బీసీలకు న్యాయం చేయాలని చెప్పేసి ఆ రోజు వారు ఏ విధంగానైతే ముఖ్యమంత్రి కాకముందుకు మేనిఫెస్టోలో పెట్టినరో దానిలో భాగమే ఈరోజు వారు తీసుకున్నటువంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయాన్ని కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు. ఈరోజు బీసీ కులగణన చేసి బీసీలకు 42% సీట్లు ఇస్తానని చెప్పేసిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే దేశంలో అది రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి కూడా మనం ఈ సందర్భంగా తెలుసుకోవాలి. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ ఈరోజు
ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో కుల గణన మీద ఈ రాష్ట్రంలో ఏ కులానికి బీసీ, ఎస్సీ కులాలు ఏ కులం ఎంతమంది ఉన్నారు, వారికి న్యాయపరంగా చట్టపరంగా రావాల్సిన వాటాల ప్రకారం వారికి రిజర్వేషన్ కల్పించాలనే ఉద్దేశం మీద అంతకుముందు 50 రోజులు సమగ్ర సర్వే అని ఏర్పాటు చేసి ఆ సమగ్ర సర్వేలో ఎన్ని కులాలు ఉన్నాయి, ఆ కులాలు ఏ కులం వారికి ఎంత జనాభా ఉంది, వాళ్ళ జనాభా ప్రాతిపదికన అంటే ఎవరు ఎంతమంది ఉన్నారు వారికి అంత అనే విధానం ప్రకారం బీసీ జనాభాకు 42%, అలాగే ఎస్సీ వారికి 15% రిజర్వేషన్లు విద్య, వైద్య, ఉపాధి, అన్ని సామాజిక ఆర్థిక అన్ని రంగాల్లో వీరికి 42 మరియు 15% రిజర్వేషన్ కల్పిస్తారని నిన్న రోజున అసెంబ్లీలో తెలియపరచడం చాలా సంతోషకరమైన విషయం. దేశ చరిత్రలోనే ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయని విధంగా మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఈ చారిత్రాత్మక నిర్ణయం తీసుకోవడం దేశం గర్వించదగ్గ రోజు నిన్న. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని పరకాల పట్టణ కేంద్రంలో గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు.
యావత్ భారతదేశంలోనే మరి ఫిబ్రవరి 4వ తారీఖు ఒక సువర్ణ అక్షరాలతో రాసే రోజు ఇది. ఎందుకంటే నా భవిష్యత్తు భారతదేశ చరిత్రలోనే కనీ విని ఎరగని రీతిలో, భారతదేశ చరిత్రలోనే కనీ విని ఎరగని రీతిలో బడుగు బలహీన వర్గాలు ఏవైతే ఉన్నాయో బీసీలకు ప్రతి ప్రభుత్వం, అన్ని ప్రభుత్వాలు చెప్పుకుంటూ వచ్చినాయి. కానీ ఎలక్షన్ల కంటే ముందు మన జాతీయ నాయకులు భారతదేశ భావి పౌరత రాజ్యానికి అది కావాల్సిన అధినేత రాహుల్ గాంధీ గారు భారత జోడో యాత్రలో ఏ విధంగానైతే మాట అన్నారో కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణలో.